సమర్థవంతంగా విధులు నిర్వహిస్తే మన్ననలు. CS doctor KS Jawahar Reddy. ఉద్యోగ విధులను సమర్థవంతంగా నిర్వహిస్తే మంచి మన్ననలు పొందవచ్చునని CS doctor KS Jawahar Reddy అన్నారు. ఏపీ సాధారణ పరిపాలన ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె ప్రవీణ్ కుమార్, సాధారణ పరిపాలనా శాఖ సహాయ కార్యదర్శి ఆకుల వెంకట కనకదుర్గ పదవీ విరమణ సందర్భంగా మంగళవారం రాష్ట్ర సచివాలయంలో ఘనంగా వీడ్కోలు సభ జరిగింది. జవహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఉద్యోగి జీవితంలో పదవీ విరమణ అనేది తప్పనిసరి అని, ఉద్యోగ విధులను మెరుగైన రీతిలో నిర్వహించడం ద్వారా మంచి మన్ననలు పొందవచ్చునని తెలిపారు. పదవీ విరమణ చేసిన కె ప్రవీణ్ కుమార్, కనకదుర్గ మాట్లాడుతూ తమకు సహకరించిన అధికారులు, సిబ్బందికి ధన్యవాదాలు అయితే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఈయనైతే కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.